నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న 108 నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు జ్యేష్ఠ నక్షత్రం 4వ పాదం వాళ్ళు జాతకరీత్యా గ్రహశాంతి కోసం దర్శనం చేసుకోవాల్సిన టేకి క్షేత్రంలో ఉన్న శివాలయాన్ని చూద్దామండి. చాళుక్యుల భీమమండలంలో ఉన్న ద్రాక్షారామ క్షేత్రానికి నైరుతి దిశగా సుమారు 19 కిలోమీటర్ల దూరంలో ఈ టేకి క్షేత్రం ఉంటుందండి. Kothuru centre, Angara, K Gangavaram road మార్గంలో టేకి గ్రామం ఉంటుంది. ఇక్కడ స్వామివారిని పార్వతీ సమేత సోమేశ్వర స్వామివారిగా మనం దర్శనం చేసుకుంటాము. అతి పురాతనమైన శైవ క్షేత్రాల్లో ఈ టేకి క్షేత్రం ఒకటిగా చాలా ప్రసిద్ధి పొందిందనమాట. ఈ టేకి క్షేత్రానికి చాలా గొప్ప చరిత్ర ఉందండి. కణ్వ మహర్షి ఈ గ్రామ సమీపంలో ఉన్న నది దగ్గర తపం చేసినట్టు చరిత్ర చెప్తోంది. దీనికి సంబంధించిన ఆనవాళ్ళు కూడా ఉన్నట్టు చెప్తూ ఉంటారు. టేకి గ్రామం గుండా ప్రవహించే నదికి కణ్వ నది అని పేరు కూడా ఉంది. జ్యేష్ఠ నక్షత్రం 4వ పాదం జాతకులు ఇక్కడున్న స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత జ్యేష్ఠ నక్షత్రం 4వ పాదం వృశ్చిక రాశికి సంబంధించిన పాదం కాబట్టి వృశ్చిక రాశికి సంబంధించిన ద్రాక్షారామానికి ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న aadivarapupeta క్షేత్రంలో ఉన్న శ్రీ పార్వతీ సమేత పరమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటే వీళ్ళకి సంపూర్ణ గ్రహశాంతి జరిగి సమస్త శుభాలు జరుగుతాయని చెప్తూ ఉంటారండి. ఇవంతా ఒక సైకిల్ అనమాట. ఈ మూడు ఆలయాలు కూడా మీరు ఒక పూటలోనే దర్శనం చేసుకునేలాగే దగ్గర దగ్గరగానే ఉంటాయి. ఒక పూటలో కానీ ఒక రోజులో కానీ మీకు కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. ఈ ఆలయం చాలా పురాతనమైందండి. కాలక్రమంలో మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగింది. ఈ ఆలయ ప్రాంగణంలో సాయిబాబా, గణపతి, అయ్యప్ప, గాయత్రీదేవి, దత్తాత్రేయ స్వామి, ఆంజనేయ స్వామికి ఉపాలయాలు కూడా ఉన్నాయి. అలాగే నవగ్రహ మండపం కూడా ఉంటుంది. ఆలయ గోపుర శిఖరం పైన దేవతామూర్తుల విగ్రహాలు చాలా చక్కగా ఉంటాయి. ఇక్కడున్న స్వామివారికి నిత్యం అర్చనలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయండి. ఇక్కడున్న స్వామికి కళ్యాణోత్సవాలు మాఘశుద్ధ ఏకాదశి నుండి పాంచాహనికంగా జరుగుతూ ఉంటాయి. అలాగే శరన్నవరాత్రులు చాలా వైభవంగా జరుగుతాయి. వృశ్చిక రాశి జాతకులు, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు ఇక్కడున్న శివాలయంలో అర్చనలు, అభిషేకాలు చేస్తే విశేషమైన ఫలితాలు పొందుతారని చెప్తూ ఉంటారు. ద్రాక్షారామానికి చుట్టూ ఉన్న ఈ 108 శివాలయాలనే భీమసభ అంటారనమాట. ఈ భీమసభ యొక్క నమూనా శివలింగం ఈ వీడియోకి ఎండ్ కార్డ్స్లో ఇస్తున్నాను, తప్పకుండా చూడండి. ఆ వీడియో చూస్తే మీకు ఈ ఆలయాల యొక్క విశిష్టత బాగా అర్థమవుతుంది. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే మండపేట నుంచి కోరుములకి వయా అంగర, టేకి, మాచర మీదుగా బస్సులు ఉంటాయి. అలాగే మండపేట నుంచి అంగరకి షేరింగ్ ఆటోలు ఉంటాయి. అంగర నుంచి టేక్ మళ్ళీ ఆటోలు ఉంటాయన్నమాట. అలాగే కాకినాడ నుంచి కోరుములు గ్రామానికి గొల్లపాలెం, ద్రాక్షారామం, కే గంగవరం, టేకి మీదుగా బస్సులు ఉంటాయి. మీరు ఈ రూట్ ఫాలో అయ్యి ఆలయాలకు చేరుకోవచ్చు. అలాగే మన ఛానల్లో పెట్టిన ప్రతి వీడియోకి కూడా నేను కింద గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా ఇస్తున్నానండి. ఆ లొకేషన్ ఫాలో అయ్యి కూడా మీరు ఆలయాల్ని చేరుకోవచ్చు. నేను పెడుతున్న ఈ వీడియోస్ మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. చాలామందికి ఇలాంటి ఆలయాలు ఉన్నాయని తెలియదండి. మన హిందూ మతంలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ చేరే వరకు తప్పకుండా షేర్ చేస్తూ ఉండండి. ఎంత ఎక్కువ మందికి మనం ఇలాంటి ఆలయాల గురించి షేర్ చేయగలిగితే అంతగా ప్రాచుర్యం పొందుతాయి. ఇవి అతి పురాతనమైన శివాలయాలు అన్నమాట.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. నమస్తే.